అధ్యక్ష, నేను కోరేది ఏంటంటే subject వరకు Subject వరకు కన్ఫైన్ అవుతే I no problem.
Please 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 please.
లేనిపోని ఆరోపణలు చేస్తే I have a problem sir. Saffronization అనే పదమైన వాడారు, ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి, నేను కూర్చుంటాను. I have no problem sir. చెప్పండి సార్,
నా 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 కూర్చోండి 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 కూర్చోండి.
ఇక్కడ చెప్పండి. అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా, ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
ప్లీజ్ ప్లీజ్.
వాకౌట్ చేశారు,
వాకౌట్ మీరు చేయలేదా?
మంత్రి గారు,
ఈరోజు
వాకౌట్ చేశారు, మీరు వాకౌట్
మంత్రి గారు,
ఇంకో
చేశారు,
ప్లీజ్ ప్లీజ్
డిస్కషన్ పైన రెడీ.
వాకౌట్ చేశారు. ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు వాకౌట్ చేసి మీరు
మీరు వాకౌట్
ప్లీజ్ కూర్చోండి.
మాట్లాడక్కర్లేదు ఇప్పుడు.
చేసి ఎట్లా మాట్లాడుతున్నారు?
ఏం మాడతారు మీరు?
మీరు వాకౌట్ చేశారు, టూ అవర్స్ చెప్పారు మినిస్టర్ గారు.
ఆ రోజు మీరు వాకౌట్ చేసుకొని మాడతారు.
ప్లీజ్
డిస్కషన్ మీ ఇష్టం వచ్చినట్టు పెడతారేంటి?
శ్రీకాంత్, శ్రీకాంత్ ప్లీజ్ కూర్చోండి.
మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు డిస్కషన్. రెండు గంటలు చెప్తే మీరు
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి.
మాట్లాడుతున్నారు.
అధ్యక్ష అధ్యక్ష ఒక్క
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు.
నిమిషం, అధ్యక్ష ఒక్క నిమిషం, అధ్యక్ష ఒక్క నిమిషం, అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి
No no one second, I'm not yielding.
కూర్చోండి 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 కూర్చోండి.
One second, I have the floor of the house, I'm not yielding, I'm not yielding. అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు.
ప్లీజ్ కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి గారు మాట్లాడండి. ఏమండి?
ఒక్క నిమిషం, గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm I'm protesting on this.